అనంతపురం జిల్లా గుత్తి మునిసిపాలిటీ లో యోగా ప్రాముఖ్యతను వివరిస్తూ మంగళవారం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ విగ్రహం కూడలి నుండి రాజీవ్ విగ్రహం కూడలి వరకు ర్యాలీ అట్టహాసంగా అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కమిషనర్ బి జబ్సర్ మియా ర్యాలీ గురించి వివరిస్తూ ప్రపంచ యోగా దినోత్సవమున జూన్ రెండున గుత్తికోటలో నిర్వహిస్తామని ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో పుర ప్రజలు, ప్రజా ప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు, ఉద్యోగులు, స్వయం ఉపాధి ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, సచివాలయ సిబ్బంది, మెప్మా సిబ్బంది, మెప్మా మహిళా సంఘ సభ్యులందరూ కోటలో జరిగే యోగా కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆరోగ్య వికాసానికి అవసరమైన సలహాలు, సూచనలు, మార్గదర్శకాలను యోగా ట్రైనర్ల ద్వారా శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. అందువలన ప్రజలందరూ హాజరై జయప్రదం చేసి గుత్తికోట సుందరీకరణ మరియు కోట ప్రాముఖ్యాన్ని తెలుసుకొనుటకు పాల్గొనాలని కమిషనర్ బి జబ్సర్ మియా ర్యాలీ ద్వారా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్యాలయ అధికారులు, సిబ్బంది, మెప్మా అధికారులు, సిబ్బంది, సచివాలయ సిబ్బంది, ఆర్పీలు, మహిళా సంఘాల ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
గుత్తి పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులకు, వివిధ వర్గాల ప్రజలకు మరియు ఉద్యోగస్తులకు, విద్యార్థులకు, కార్మికులకు అందరికీ యోగా అనేది జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు International Yoga Day twenty first June రెండు వేల ఇరవై ఐదున మన గౌరవ ప్రధాని గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం నందు పది లక్షల మందితో యోగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే మనం ఈరోజు పల్లెల్లో, పట్టణాల్లో, టౌన్లలో అన్ని చోట్ల కూడా యోగా గురించి ప్రజలకు అవేర్నెస్ చేస్తూ యోగాను జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలి. యోగా వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. యోగా అనేది ఆరోగ్యాన్ని కాపాడుతుంది, కోపాన్ని తగ్గిస్తుంది. మనము మనం దేశము ఆర్థికంగా అన్ని రంగాలు అభివృద్ధి చెందాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం అనేది మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగాను జీవితంలో భాగస్వామ్యం చేసుకోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మనం గుత్తి పట్టణం ముందు కూడా ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి ఏమంటే, మీరందరూ కూడా యోగా అనేది మీ జీవితంలో భాగస్వామ్యం చేసుకోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలని ఆకాంక్షతో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు కూడా దీన్ని అవేర్నెస్ చేస్తూ ఈ అదే పట్ట అదేవిధంగా మన గుత్తి పట్టణం నందు రెండో తేదీన గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో గుత్తి కోట నందు యోగా కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి ఆ రోజు యోగా ప్రియులందరూ, ప్రజలందరూ కూడా పాల్గొనవలసిందిగా కూడా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. మరియు అలాగే ఇరవై ఒకటో తేదీన కూడా మెగా యోగా డే కూడా మనం గుత్తిపట్టణం నిర్వహిస్తున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా మీరు మీ పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకుని యోగా డేను పాల్గొని యోగాను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే రెగ్యులర్గా కూడా మీరు యోగా చేస్తూ మీరు మీ కుటుంబాలు ఆరోగ్యంగా ఉండాలని కోరుతున్నాం. Thank you, thank you very everyone.